Fact number one, asteroid rocking. ప్రతి సంవత్సరం భూమికి సమీపంలో చిన్న, పెద్ద, మధ్య రకమైన ఆస్ట్రాయిడ్స్ వేల సంఖ్యలో వస్తాయి. వీటిలో కొంత భూమి ఉపరితలానికి ప్రమాదం కలిగించేవి కూడా ఉంటాయి. శాస్త్రవేత్తలు పెద్దవాటిని ముందుగానే గమనించి జాగ్రత్తలు తీసుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, గ్యాలక్సీ కదలిక. మన మిల్కీవే గ్యాలక్సీ ఆండ్రోమెడా వైపు కదులుతుంది. సుమారు నాలుగు బిలియన్ల సంవత్సరాల తరువాత ఈ రెండు గ్యాలక్సీలు ఢీకొని ఒక కొత్త పెద్ద గ్యాలక్సీగా మారుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ధూమకేతువు తోక. ధూమకేతువులు సూర్యుని దగ్గరికి చేరుకున్నప్పుడు వాటి మంచు కరుగుతుంది. దీని వలన బయటకు వచ్చే గ్యాసులు, ధూళి పొడవైన తోకలా మారుతుంది. ఆ తోక లక్షల కిలోమీటర్ల పొడవు వరకు విస్తరిస్తుంది. అది భూమి మీద నుంచి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. Fact number four, international space station. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం భూమి చుట్టూ ప్రతి తొంభై నిమిషాలకు ఒకసారి తిరుగుతుంది. అక్కడ ఉన్న ఆస్ట్రోనాట్స్ రోజుకు పదహారు సార్లు సూర్యోదయం, సూర్యాస్తమయం చూడగలరు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, గ్యాలక్సీల మధ్య ఖాళీలో డార్క్ ఫ్లో. మన విశ్వంలోని కొన్ని గ్యాలక్సీలు ఒకే దిశలో ఒకే వేగంతో కదులుతున్నాయి. దీనిని శాస్త్రవేత్తలు డార్క్ ఫ్లో అంటారు. దీని కారణం ఇప్పటికీ అర్థం కాలేదు. ఇది విశ్వం బయట ఇంకో విశ్వం ఉన్నట్టు సూచిస్తుందని కొందరు భావిస్తున్నారు. Thank you. జై హింద్.